Weekend love audio launch కి విచ్చేసినటువంటి ప్రముఖులు అందరికీ, ప్రేక్షకులందరికీ దృష్టి ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో తోట మధు గారు నిర్మాతగా, నాగు గవరా గారు డైరెక్టర్గా, శేఖర్ చంద్ర గారి సంగీత దర్శకత్వంలో ఆదిత్ కథానాయకుడిగా, శైలజ, సుప్రియా శైలజ హీరోయిన్గా మన ముందుకు వచ్చేస్తోంది Weekend Love.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
ముట్టుకున్నావా మువ్వా అవుతుంది, పట్టుకున్నావా బాటే అవుతుంది, అల్లుకున్నావా జల్లే అవుతుంది, హత్తుకున్నావా వెల్లువవుతుంది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
Weekend love audio launch జరుగుతుంది. మ్యాంగో ఆడియో
Rouse and films Prashanth గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
దృష్టి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై
కలిసిన క్షణములు ఎన్నో ఉన్నా, వలపుల పిలుపునే వింటూ ఉన్నా, తొలకరి చినుకును నేనవుతున్నా, నీ కోసమే నేనున్నా. ఎగసి ఒడిలోన ఒదిగే ఏదో వేడి కోరిక,
చేరుకోరాదనేస్తమా నన్నిలా నువ్వు తోడుగా,
Love is so sweet, love is universal, love is eternal. But what is weekend love? Love, weekend love title itself only very very crazy. వీకెండ్లో love చేసుకోవడం ఏంటి అని అనుకోవచ్చు. అది ఇద్దరు లవర్స్ మధ్య, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య, కాకపోతే వీకెండ్ రిలేషన్ మధ్య.
వీకెండ్ లవ్ అంటే వీక్ అంతా కష్టపడి సాటర్డే సండే లవ్ చేసుకోవటం కాదు. ఒక అమ్మాయి అబ్బాయి మధ్యన పుట్టిన లవ్ పవిత్రంగా వాళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఎలా ఉన్నారనేది లైన్ నాకు లైన్ చెప్పాడు. తను ఒక ఛానల్లో పరిచయం, ఛానల్లో ఇంటర్వ్యూస్ కానీ లేకపోతే కార్యక్రమాలు లేని ప్రోగ్రామ్స్ కానీ చాలా ఆర్గనైజ్డ్గా, చాలా ప్లాన్డ్గా తన ప్రోగ్రామ్ అంటే పర్ఫెక్ట్గా జరిగేలాగా తెలుసు నాకు.
చాలా మంచి ఫ్రెండ్ నాకు తను. తను ఎంత స్మూత్గా ఉంటాడో తన మ్యూజిక్ కూడా అంతే స్మూత్గా ఉంటుంది. ఆల్మోస్ట్ తను చేసిన పాటలన్నీ కూడా అంటే ఒక లాంగ్ స్టాండింగ్, ఎక్కువ కాలం పాటు ఉండే ఆల్బమ్స్ని తను.
వీకెండ్ లవ్ ఈ మధ్య మానేసిన మా రఘుకి అభినందనలు. ఎందుకంటే వీకెండ్ లవ్లో ఆయన చాలా సీనియర్ మోస్ట్ మేము వచ్చినప్పటి నుంచి ఇండస్ట్రీకి. సో వీకెండ్ లవ్ మానేసినందుకు ఈ వీకెండ్ లవ్ సినిమా వచ్చే ముందు రఘుకి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
First congrats Shekhar Chandra గారు, చాలా మంచి ట్యూన్ ఇచ్చారు. ట్యూన్ ఇవ్వటమే కాకుండా మా భాగ్యలక్ష్మి చేత ఈ సాంగ్ రాయించారని తెలిసింది. I'm quite happy. భాగ్య చాలా బాగా రాసావు, superb thing. And weekend love గురించి చెప్పాలంటే ముందు శ్రీహరి గారి గురించి చెప్పాలి. ఎందుకంటే ఆయన లేకుండా ఈ సినిమా లేదు. మా నాగుకి ఎప్పటి నుంచో డైరెక్షన్ చేయాలని ఆసక్తి ఉంది. మాలాంటి వాళ్ళు కొంచెం శ్రేయోభిలాషులు అని చెప్పబడే కొంతమంది ఇప్పటి నుంచి ఎందుకు వద్దని వెనక్కి లాగుతూ ఉంటే శ్రీహరి గారి కథ విని, దాసరి నారాయణరావు గారు విని అందరూ అప్రిషియేట్ చేసి ఈ వీకెండ్ లవ్ అనే ప్రాజెక్ట్ని నాగు కప్ చెప్పారు. I really really missed Srihari గారు నౌ.
శ్రీహరి గారిది పెద్ద కట్అవుట్ చూడడం చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ శ్రీహరి గారిని బిగ్ స్క్రీన్ మీద చూడబోతున్నాం, అది చాలా ఆనందంగా ఉంది. Rest in peace sir, we all miss you. And Aadith నాకు చాలా పాత ఫ్రెండ్ అండి, అందంగాడు, మంచి యాక్టర్. ఒక్క విషయం ఏంటంటే ఆదిత్కి ఊపిక చాలా ఎక్కువ. తమిళ్లో కానీ తెలుగులో కానీ చాలా వెయిట్ చేసి స్క్రిప్ట్లో ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంటేనే చేస్తాడు. సో వీకెండ్ లవ్లో ఖచ్చితంగా ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది నాకు తెలుసు. అండ్ ఇక్కడ వచ్చి విజువల్స్ చూసాక ఫిల్మ్లో మంచి ప్రొడక్షన్స్ వాల్యూస్ కూడా ఉన్నాయని తెలిసిపోయింది.
ఆదిత్, the whole team అందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. ముఖ్యంగా మన రియల్ స్టార్ శ్రీహరి గారు, ఆయన బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. సో చాలా సంతోషం ఉంది. ప్రత్యేకంగా నాగు గారికి వాళ్ళ చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ప్రతి సినిమాకి టెక్నీషియన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏవీలో అందరు టెక్నీషియన్స్ గురించి చెప్తూ అందరికి పరిచయం చేయించారు ఆ ఏవీలో. Sir, thank you sir.
Weekend love ఈ చిత్రం కథా చర్చల దగ్గర నుంచి, అనుకున్న దగ్గర నుంచి నేను వన్ ఆఫ్ the పార్ట్గా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మన మధ్య లేకున్నా ఆ చినుకుల ద్వారా తన ఆశీస్సులను, దీవెనలను పంపిన రియల్ స్టార్ అన్న శ్రీహరి గారిని మనం స్మరించుకోవాలి.
వీకెండ్ లవ్ అంటే I don't know, చాలా మంది ఏదో రెస్పాండ్ అయ్యారు. అంటే as long as it's not weekend love, anything is okay. Whether it's for short time and long time, it has to be strong, that's all. And but the movie, Nagu, Madhu and Shekhar Chandra, all the best. I hope that చాలా వీక్ డేస్ అండ్ వీకెండ్స్ ఇది ఆడుతుందని. All the best.
First of all Naguji, congrats. So ఈ రోజున తన్ని డైరెక్టర్గా ఈ స్టేజ్ మీద చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Because తన జర్నలిస్ట్గా నాకు చాలా చాలా బాగా తెలుసు అండ్ మంచి ఫ్రెండ్.
ఈ మధ్య కొంచెం పాటలో కొంచెం పాత తరహా లిరిక్స్ అవి రాయడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాను. అయితే ఈ సిచ్యువేషన్ నాకు ఇచ్చినప్పుడు నేను ఒక వర్షన్ రాశాను. యాక్చువల్గా రాసినప్పుడు ఒక పదం అందిస్తే ఇమ్మీడియట్గా దానికి ఒక కౌంటర్ పదం ఇస్తున్నాడు నాగు. నాగులో మంచి లిరిసిస్ట్ కూడా ఉన్నాడు. బేసికల్గా తనకి అన్నిటి మీద మంచి అవగాహన ఉంది. As a lyric writer work ఎక్స్ట్రాక్టింగ్లో fantastic నైపుణ్యం చూపించాడు.
రోజుల్లో బిఫోర్ నుంచి కూడా నాగు షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ అట్లా అట్లా ఉండేవాడు. నేను అప్పుడు సరదాగా నేను ఈ రోజుల్లో తీస్తున్నట్టు తీశాను. దాని తర్వాత తను డైరెక్టర్ అవడానికి కొంచెం లేట్ అయింది. బట్ ఒక మంచి ప్రాజెక్ట్తో, ఒక మంచి విజువల్స్తో, అంటే చాలా చిన్న సినిమా తీసాడు అనుకుని వచ్చాను, కానీ చాలా పెద్ద సినిమా తీసినట్టుగా కమర్షియల్ అన్నీ ఉన్నాయి ఇందులో. ప్రొడ్యూసర్కి నిజంగా చాలా ఇది చెప్పాలి గట్స్, ఎందుకంటే ఇలాంటి సినిమాకి వెనకడుగేయకుండా మంచి విజువల్స్ కోసం బాగా ఖర్చు పెట్టి తీశారు. డెఫినెట్గా వాళ్ళకి సక్సెస్ అయ్యి ఆ టీం అందరికీ కూడా మంచి ప్రాఫిట్స్ కూడా రావాలని చెప్పి ఈ వీకెండ్ లవ్ మళ్ళీ ఓ మంచి ట్రెండ్ సెటర్ లాగా నిలవాలని కోరుకుంటున్నాను. అలాగే all the best to entire team of Weekend. All the best. నాకు.
ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పాలండి, ఎందుకంటే పోయిన సంవత్సరం చిన్న సినిమాల్ని, ఎన్నో సినిమాల్ని విజయవంతం చేసినందుకు. అలాగే చిన్న సినిమాలకి పెద్దపీట వేసిన మన మారుతి మన ముందు ఉండటం కూడా ఇట్స్ గర్వకారణం. అలాగే ఈ వీకెండ్ లవ్ స్టోరీ కూడా చిన్న సినిమాలా కనబడుతుంది, కానీ this lot of depth and emotions and good technical and all cinema కావాల్సిన అన్ని వాల్యూస్ ఉన్నట్టు కనబడుతున్నాయి. డెఫినెట్గా మన నాగుకి one of my favourite journalist and very good well wisher of me from నా మొదటి సినిమా నుంచి. అలాగే నేను ఆయన్ని ప్రోత్సహిస్తూ వచ్చాను. Today I'm very happy to see that he's become a director.
నాకు ఒక లాస్ట్ 3.5-4 ఇయర్స్గా తెలుసు. ఒక మంచి టేస్ట్ ఉన్న వ్యక్తిగా తెలుసు. అండ్ నాకు నాగుకి చట్నీస్లో, అదర్ రెస్టారెంట్స్లో చాలాసార్లు సినిమాల గురించి, కథలు ఎలా ఉండాలి అనే డిస్కషన్స్ చాలా జరిగాయి. అండ్ నేను ఒక జెన్యున్ వెల్ విషర్గా, ఒక బ్రదర్గా, ఒక ఫ్యామిలీ మెంబర్గా ఇక్కడికి వచ్చాను. ఒక సినిమా వాడిగా ఇక్కడికి రాలేదు. నాకు రైట్ నా ఉన్న ఫీలింగ్, మన ఫ్యామిలీలోనే ఒక ఫస్ట్ బర్త్డే చిన్నపిల్లలు జరిగితే, లేదా మన ఫ్యామిలీలోనే ఎవరికైనా పెళ్ళి అయితే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్ తోటి వచ్చాను. అండ్ ఆ ఫీలింగ్ తోటి వచ్చిన తర్వాత నేను ఒక ప్రొఫెషనల్గా కూడా విజువల్స్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను, especially the third song. And Adith's a good friend of me and my brother as.